హాయ్, హలో, నమస్తే, welcome back to my channel అండి. ప్రతిరోజులానే ఈ రోజు కూడా ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఈ రోజు అయితే నేను మాంగళ్య షాపింగ్ మాల్కి వచ్చానండి. ఈ స్టోర్ వచ్చేసి మనకి వనస్థలిపురంలో ఉంటుంది. అండ్ ఇప్పుడు దసరా సీజన్ కదండి, మంచి మంచి ఆఫర్స్ ఇంకా గిఫ్ట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారనమాట. అబౌవ్ థౌసండ్ పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరికి మంచి మంచి గిఫ్ట్స్ అనేవి ఉన్నాయండి. తప్పకుండా మాంగళ్య షాపింగ్ మాల్కి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. శారీస్ అంత బాగున్నాయి అనమాట. అందులో ఒక ఆఫర్ కూడా వచ్చేసేసి మెహందీ పెట్టడం అనమాట. మెహందీ కూడా ఒక గిఫ్ట్ కిందగా లేడీస్కి ఇస్తున్నారండి maangalya shopping mall వాళ్ళు. అండ్ మెయిన్గా చూడండి శారీస్ ఎంత బాగున్నాయో. అండ్ అలానే మీరు నా ఛానల్కి సపోర్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగనే ఈ వీడియోకి ఒక మంచి లైక్ ఇస్తారని కోరుకుంటున్నాను. అండ్ అలానే ఒక కామెంట్ కూడా చేయండి. చాలా మంది చాలా రోజుల నుంచి maangalya shopping mall చేయమని కమెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి. అండ్ నేను చేసేసాను వీడియో. అండ్ ఇది టూ వీడియోస్గా వస్తుందండి. ఈ వీడియోలో వచ్చేసేసి దాదాపు నేను పట్టు శారీస్ ఎక్కువ చూపించాను అనమాట. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసేసి డైలీ వేర్ ఇంకా చాలా ఉన్నాయండి, ఫ్యాన్సీ శారీస్, అలా చాలానే వీడియోస్ మంచి మంచి శారీస్ తీశాను. అండ్ నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేయండి. మనకి హైదరాబాద్లో చాలా బ్రాంచెస్ ఉన్నాయి కాబట్టి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ చూడండి ఒక్కొక్క శారీ ఒక్కొక్క డైమండ్ లాగా ఉందన్నమాట. చాలా బాగున్నాయండి శారీస్. అసలు నేను షాక్ అయిపోయాను, ఇంత మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయనని. టూ థౌజండ్కి టూ శారీస్ అని, థౌజండ్కి టూ శారీస్ అని, ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అని. అండ్ చాలా బాగున్నాయి అనమాట. అండ్ మనం హాఫ్ ప్రైస్కి కూడా తీసుకోవచ్చు, అంత బాగున్నాయి అనమాట శారీస్. అండ్ మెయిన్గా ఈ పట్టు శారీ చూడండి ఎంత బాగుందో, అసలు చాలా బాగుందండి. క్లాత్ కూడా మెత్తగా ఉంది. టూ థౌజండ్ చేంజ్ ఉందండి ఈ శారీ, పట్టు శారీ అని అనమాట. అసలు నేను నమ్మలేకపోతున్నాను ఇది టూ థౌజండ్కి ఎలా పెట్టారనని. Two thousand range, two thousand change ఆ సంథింగ్ ఆ చేంజ్లో ఉంది. అండ్ ఇవన్నీ అదే రేంజ్లోనే అండి. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ అసలు ఎంత బాగున్నాయంటే పెళ్లి కూతుర్లకైతే అద్దరిపోతాయండి. అండ్ యాజ్ వెల్ యాజ్ ఈ మధ్య కాలంలో అయితే ఇలాంటివి హాఫ్ శారీస్గా స్టిచ్ చేయించుకుంటున్నారు. అంటే పూర్తిగా శారీని మొత్తం లెహంగాగా స్టిచ్ చేయించేసుకొని సపరేట్గా బ్లౌజ్ ఇంకా ఓని అనేది సపరేట్గా వేసుకుంటున్నారనమాట. చాలా బాగుంటున్నాయి అండి. ఎవరైనా అలా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. అండ్ యాజ్ వెల్ యాజ్ మగ్గం వర్క్ తోటి కూడా ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఈ కలర్ చూడండి, ఈ కలర్ అయితే రేర్ పీస్ అనమాట. ఇలాంటి కలర్స్ నిజంగా చెప్పాలంటే హెచ్డి కెమెరాస్లో అయితే అంత క్వాలిటీగా పడుతుంది ఈ శారీ. నార్మల్గా అయితే అసలు మనం ఆ కలర్ని మనం ఐడెంటిఫై చేయలేము, అంత బాగుందన్నమాట శారీ. అండ్ ఈ శారీ కూడా ఒక మంచి లైట్ గంధం తేనె ఆ కలర్లో లైట్ బ్లూ కాంబినేషన్ ఇచ్చారండి. త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉందండి. ఇక్కడ చూడండి ఆఫర్స్, ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్, సెవెన్ హండ్రెడ్కి టూ శారీస్, అట్లా ఎయిట్ హండ్రెడ్కి టూ శారీస్ అలా ఇచ్చారనమాట ఆఫర్స్. ఫైవ్ ఫిఫ్టీకి టూ శారీస్ అండి. ఇవి అయితే ఇవి కూడా చాలా బాగున్నాయి. అండ్ మంచిగా మీడియం జర్రీ ఇచ్చేసి చెక్స్ లైన్స్ తోటి ఇచ్చారండి. చాలా బాగున్నాయి. డైలీ వేర్కి, ఆఫీస్కి, అట్లా పెద్దవాళ్ళకి, టీనేజ్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. ఇంకా డైలీ వేర్ శారీస్కి వచ్చి వస్తే అసలు లెక్కలేనన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. పెట్టడానికి ఎవరికైనా పెట్టడానికైనా, మనం డైలీగా వేసుకోవటానికైనా, ఈ నవరాత్రులు ఉన్నాయి డైలీ నైన్ శారీస్ అన్నట్టు కొత్తగా వేసుకోవాల్సిన ఎవరికైనా అనిపించినప్పుడు నైన్ శారీస్ ఇట్లా పర్చేస్ చేసుకుంటే మనకి నిజంగానే బెనిఫిట్ అండి. అమ్మవారికి ఇవ్- ఇవ్వటానికైనా, లేకపోతే పెట్టడానికైనా, లేకపోతే ఎవరికైనా పెట్టడానికైనా సరే చాలా బాగుంటాయండి శారీస్. అండ్ ఇక్కడ చూడండి, మొత్తం పట్టు శారీస్ అనమాట. ఈ ఈ సెక్షన్ వచ్చేసేసి చాలా బాగున్నాయి కలెక్షన్స్ వచ్చేసేసి. Maangalya shopping mall మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు అండ్ రానే వచ్చేసింది ఆ రోజు. అండ్ శారీస్ చూడండి, ఇది వచ్చేసేసి పట్టు శారీస్ అండి. అబౌవ్ థర్టీన్ థౌజండ్ రేంజ్లో అనమాట. Thirteen thousand above thirteen thousand రేంజ్లో అనమాట ఈ శారీస్. ఇవి కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. వింటేజ్ స్టైల్ శారీస్ చాలా ఫేమస్ అయిపోయినాయి కదండి. వింటేజ్ లుక్ శారీస్ వచ్చేసేసి వన్ ఆఫ్ the saris ఇవన్నమాట. ఇది ఒక మోడల్ వింటేజ్ స్టైల్లో. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఆ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్గా ఇచ్చారు చూడండి. పర్పుల్కి లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్కి పర్పుల్ అట్లా. అండ్ ఇవి వచ్చేసేసి అబౌవ్ ట్వంటీ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్న శారీస్ అండి. పట్టు శారీస్ అన్నమాట. బ్రైడల్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ శారీస్ మాత్రం. అండ్ పేస్టల్ కలర్స్లో సెల్ఫ్ డిజైన్లో వచ్చినవి ఉన్నాయి. అండ్ అలానే మనకి కాంబినేషన్స్లో కూడా వచ్చినవి ఉన్నాయండి. లాంగ్ బార్డర్స్ చాలా బాగున్నాయి కదా. అండ్ ఇది వచ్చేసేసి ఇవి కూడా అబౌవ్ ట్వంటీ ఫైవ్ ఆ రేంజ్లో ఉన్న శారీస్. ఈ కాంబినేషన్స్ కూడా చూడండి, లైట్ గ్రీన్కి డార్క్ బ్లూ కాంబినేషన్ అనేది ఇచ్చారు. అండ్ మొత్తం మనకి టోటల్ జరీ వర్కే వచ్చిందండి. అండ్ ఈ శారీ చూడండి, చాలా యూనిక్గా ఉంది. అండ్ మొత్తం ఇట్లా నెమళ్ళు డబ్ చెక్స్గా వచ్చేసేసి total zari work, colour zari work ఎంత బాగుందో శారీ. ఒరిజినల్గా అయితే నేను చాలా ఫీల్ అయ్యాను అనమాట. ఆ శారీ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అండ్ వర్త్ అంటే రేట్కి తగ్గట్టు ఉందండి, దాని ఫినిషింగ్ మాత్రం అంత బాగుందనమాట ఆ శారీ. అండ్ ఈ కలర్ కాంబినేషన్ మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా. అండ్ ఈ శారీ కూడా అన్నీ ఇవన్నీ ట్వంటీ ఫైవ్ రేంజ్ అబోవ్ ఉన్న శారీస్ అన్నీ చాలా బాగున్నాయి అనమాట శారీస్. పట్టు శారీస్ కదా, లేడీస్ మీరు చూస్తే వెంటనే అట్రాక్ట్ అయిపోతాము. ట్వంటీ థర్టీ సిక్స్ థౌజండ్ ఈ శారీ. అండ్ ఈ శారీ వచ్చేసేసి కూడా ట్వంటీ ఆ రేంజ్లో ఉంది, ట్వంటీ ఇది కూడా ట్వంటీ ఫైవ్. అండ్ ఇది కూడా వచ్చేసేసి ట్వంటీ ఫోర్ ఆ రేంజ్లో ఉంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. అండ్ ఇవి వచ్చేసేసి అబోవ్ థర్టీ థౌజండ్ శారీ అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది. అండ్ ఎంత బాగుందంటే ఆ లైటింగ్స్కి అంత బాగుందండి శారీ. నిజంగా పెళ్లి కూతుర్లకి ఇట్లా కళ వచ్చేస్తుంది ఇలాంటి శారీస్ వల్ల. మంచి గోల్డ్ కలర్ జర్రీ అండి, దానికి పేస్టల్ పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసేసి పర్పుల్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్, మంచి ట్రెండింగ్లో ఉన్న కలర్ కదా ఇప్పుడు. అండ్ శారీ కూడా అంతే బాగుందండి. నిజంగా పట్టు శారీస్ పట్టు శారీసేనండి, అంత బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ట్వంటీ వన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉందండి శారీ మాత్రం. ఎంత బాగుందో చూడండి. సిల్వర్ జరీ వచ్చింది మధ్యలో అండ్ గోల్డ్ జరీ వచ్చేసి మనకి బార్డర్ ఇచ్చారు. ఇవి వచ్చేసి పోచంపల్లి శారీస్ అండి. ఇక్కత్తో ఇక్కత్తు పోచంపల్లి కరెక్ట్ చేయండి, ఈ డిజైన్ నాకు కొంచెం కన్ఫ్యూజ్. అండ్ కుప్పడం శారీస్ అని ఇట్లా హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. ఇవి original handloom saris, machine work అయితే అస్సలు కాదు. అండ్ మీకు ఆ ఫినిషింగ్ కూడా నీట్గా కనిపిస్తుంది వీడియోలో, మీరు చూస్తూ చూస్తున్నారు కదా. అండ్ ఇది వచ్చేసి గద్వాల్ శారీ అండి, ప్యూర్ గద్వాల్. ఈ మధ్య ఇమిటేషన్ కూడా వచ్చినాయి వాటిలో. అండ్ ఇది వచ్చి pure Banaras ten thousand rupees ఈ శారీ వచ్చేసేసి ఆఫ్టర్ డిస్కౌంట్ అనమాట. అన్నిటి మీద డిస్కౌంట్స్ అనేవి ఉన్నాయండి, ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. అండ్ ఈ శారీ వచ్చేసి ప్యూర్ వెంకటగిరి శారీ అండి, ట్వంటీ ఫోర్ థౌజండ్ ఆ రేంజ్లో ఉందన్నమాట శారీ. ఈ శారీ కూడా చాలా బాగుంది, ఒరిజినల్గా ఫీల్ అయి చెప్తున్నాను, అంత బాగుందన్నమాట. Pure handloom sari, machine work అయితే అస్సలు కాదు, మగ్గాల మీద నేసిన శారీ అన్నమాట. అండ్ ఇది కూడా వచ్చేసేసి ప్యూర్ ఇక్కత్ పట్టు అండి. ఇది కూడా మగ్గం మీద నేసినదే, మిషన్ వర్క్ అయితే అస్సలు కాదు, చాలా బాగుంది. క్లాత్ వచ్చేసేసి ట్వంటీ వన్ థౌజండ్ చేంజ్ ఉందండి శారీ వచ్చేసేసి.
ఆఫ్టర్ డిస్కౌంట్ చాలా బాగుందన్నమాట శారీ. అసలు యానిమల్ థీమ్ తోటి వచ్చి కొంగలు వచ్చి చాలా బాగున్నాయి. ఇది వచ్చేసేసి ఇప్పుడు మనకి pure raw mango silk saris అండి. ఇవి కూడా మగ్గం మీద నేసినవి, చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా అలానే ఉంటుంది, ఎందుకంటే ప్యూర్ కాబట్టి. చాలా మెత్తగా ఉందండి శారీ మాత్రం. మిషన్ వర్క్ చేసిన వాటికి మగ్గం మీద నేసిన వాటికి చాలా డిఫరెన్స్ ఉందని నేను ఈ ఈ వీడియో అంటే ఈ మాంగళ్య షాప్లోనే తెలుసుకున్నాను. నిజంగా మనకి కొన్ని షాప్స్కి వెళ్తే అవి నిజంగానే కొంచెం మందంగా ఇట్లా ఉంటుంది. అండ్ ఇవైతే చాలా పల్చగా మెత్తగా ఉన్నాయన్నమాట. దాని మీద మనకి ఆ మార్క్ ఏదైతే ఉంటుందో ప్యూర్ అనే మార్క్ కూడా అక్కడ ట్యాగ్ వేసి ఉందండి. అండ్ ఇవి వచ్చేసేసి మనకి ఇమిటేషన్ పట్టు శారీసేనమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్స్లో అలా ఉన్నాయి. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఓకేనండి, ఇది ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను పూర్తిగా పట్టు శారీస్ మీద ఏమేమి డిస్కౌంట్స్ ఉన్నాయి, అసలు కలెక్షన్ ఏంటి, కలర్ కాంబినేషన్స్ ఏంటి, ఎన్ని కలెక్షన్స్ ఎన్ని రకాలుగా వచ్చాయి అనేది నేను ఈ వీడియోలో చూపించానండి. అండ్ మీరు నెక్స్ట్ వీడియో చూడాలనుకుంటే ఈ వీడియోకి మీరు తప్పకుండా మీరు లైక్ చేయటం వల్ల నేను చాలా మోటివేట్ అవుతాను. అలానే సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. తప్పకుండా లైక్ చేయండి. అండ్ అలానే కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మర్చిపోకుండా. అండ్ కలెక్షన్స్తో పాటు నేను వాటి ప్రైజెస్ కూడా చూపించానండి. శారీస్ని కూడా మీకు డీటెయిల్డ్గా అన్నీ చూపించానని అనుకుంటున్నాను. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మొత్తం డైలీ వేర్ కలెక్షన్స్ అండ్ అలానే వేరే వేరే హ్యాండ్లూమ్ కలెక్షన్స్ కూడా అన్ని ఆఫర్స్లో ఉన్నవే మనకి మాంగళ్య నుంచే నెక్స్ట్ వీడియో కూడా వస్తుందండి. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్.